అందరికీ నమస్కారం అండి. మరొకసారి మీ ముందుకు వచ్చాను. మీకు అందరికీ నమస్కారాలండి. ఈరోజు బీ ట్వెల్వ్ విటమిన్ కోసం తెలుసుకుందాం. బీ ట్వెల్వ్ విటమిన్ చాలా ప్రాముఖ్యమైనదండి. బీ ట్వెల్వ్ విటమిన్ మనలో లోపం వచ్చినట్లయితే నరాల వ్యవస్థ, నాడీ వ్యవస్థ దెబ్బతింటుందండి. అలాగే హిమోగ్లోబిన్ తగ్గుతుందండి. చాలామందికి రక్తహీనత వస్తుంది. రక్తంలో ప్లేట్లెట్స్ కూడా తగ్గిపోతూ ఉంటాయండి. కొంతమందికి నోట్లో పుళ్ళు వస్తాయండి. అలాగే మతిమరుపు వస్తుంది, మూడు వస్తుంది, శక్తిహీనత వస్తుంది, కండరాలన్నీ బలహీనం అవుతాయి, చర్మం కూడా రంగు మారుతుందండి. బీ ట్వెల్వ్ విటమిన్ చాలా మంచిది. ఆ బీ ట్వెల్వ్ విటమిన్ మనకు ఉన్నట్లయితేనే రక్తము పుష్కలంగా ఉంటుందండి. ఈ బీ ట్వెల్వ్ విటమిన్ లోపం వల్ల ఇన్ని రుగ్మతలు వస్తాయండి. కానీ బీ ట్వెల్వ్ మనకున్నట్లయితే శక్తిమంతులంగా అవుతాం, మతిమరుపు అనేది రాదు. తెలివి తక్కువ పిల్లలు చాలామంది ఉంటారు, వాళ్ళ బీ ట్వెల్వ్ లోపం కూడా ఉంటుంది. బీ ట్వెల్వ్ సరిగ్గా లేకపోతే ఆ తెలివితేటలు అనేవి సరిగ్గా ఉండవు. అయితే ఈ బీ ట్వెల్వ్ పేగులు ఉత్పత్తి చేస్తాయని మన శాస్త్రవేత్తలు పెద్దలు చెప్పారు. కాకపోతే ఇప్పుడు తినే ఫుడ్ బట్టి అన్ని కెమికల్స్ ఫుడ్ కాబట్టి పేగులు పెద్దగా ఉత్పత్తి చేయడం లేదు. తినే ఆహారాల వల్ల బీ ట్వెల్వ్ అనేది మనకు అందట్లేదు, బీ ట్వెల్వ్ విటమిన్. ఇప్పుడు శాకాహారంలో అయితే బీ ట్వెల్వ్ రాదండి. ఏ శాకాహారం అంటే ఏ రకమైన పదార్థం తిన్నా సరే మనకు బీ ట్వెల్వ్ విటమిన్ అనేది డైరెక్ట్గా రాదు. అది ఎన్విలో ఉంటుంది. ఎన్వి ఎవరైతే ఎక్కువగా తింటారో చేపల్లో బీ ట్వెల్వ్ ఉంటుంది, గుడ్డులో బీ ట్వెల్వ్ ఉంటుంది, బీఫ్లో బీ ట్వెల్వ్ ఉంటుంది, ఎవరు మష్రూమ్లో కూడా బీ ట్వెల్వ్ ఉంటుంది. ఈ బీ ట్వెల్వ్ విటమిన్ N V తినే వాళ్ళకి లభిస్తుందండి. ఎవరైతే ఎక్కువగా ఎన్వి తింటారో వాళ్ళకి వస్తుంది. ఈ శాకాహారం తినేటప్పుడు అంత వేగంగా రాదండి. రాదేంటి అసలు రాదు. ఏ ఏ శాకాహారంలో కూడా బి విటమిన్ ఉండదు, బి బి ట్వెల్వ్. అయితే మనము ఎన్ నీసు పదార్థాలు తిననంటే వారి పరిస్థితి ఏంటి? ఎన్వి తింటేనే బీ ట్వెల్వ్ వస్తుందంటే మరి నీ నీసు తిననంటే వారు ఉంటారు, ఎన్వి తిననంటే వారు ఉంటారు, శాకాహారులు ఉంటారు. మరి వారికి ఎలాగంటే బీ ట్వెల్వ్ ట్యాబ్లెట్ల రూపంలో ఉంటాయండి, సప్లిమెంట్ ట్యాబ్లెట్లు. అలాగే ఇంజక్షన్ రూపంలో కూడా ఉంటుంది. బీ ట్వెల్వ్ మనం పరీక్ష చేసుకొని మనకు బీ ట్వెల్వ్ లోపం ఎంత ఉందో అని చూసుకొని శాకాహారులు వేగంగా రికవర్ అవుతారండి ట్యాబ్లెట్ల ద్వారా, అలాగే ఇంజక్షన్ల ద్వారా. ఎవరైతే డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్టులు చేసుకుని ఇంజక్షన్లు వాడతారో వాళ్ళకి బీ ట్వెల్వ్ వారం రోజుల్లో కూడా రికవర్ అవుతారండి. ట్యాబ్లెట్లు కూడా ఎక్కువగా ఇవి ఉన్నాయండి. బీ ట్వెల్వ్ బీ ట్వెల్వ్ లోపం వచ్చినట్టయితే బీపీ తగ్గిపోతుందండి. ఎప్పుడు లో బీపీ ఉంటుందండి. వాళ్ళు డైలీ బీ ట్వెల్వ్ ట్యాబ్లెట్లు వేయాలండి, మళ్ళీ బీపీ ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే నాడీ వ్యవస్థ గుండె బలహీనంగా కొట్టుకుంటుంది కాబట్టి కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటారు వాళ్ళు. మనకి నోటిపోత వచ్చిందంటే బీ ట్వెల్వ్ లోపం వచ్చిందని అర్థం. కనుక ఇంజెక్షన్ రూపంలో కానీ బీ ట్వెల్వ్ తీసుకోవచ్చు, ట్యాబ్లెట్ల రూపంలో బీ ట్వెల్వ్ తీసుకోవచ్చు అండి. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే అది మీకు చెప్తారండి. అలాగే ఎన్వి తినే వాళ్ళకి కొంతవరకు బీ ట్వెల్వ్ అందుతుందండి. అలాగే మనం ఏంటంటే బీ ట్వెల్వ్ ఇంకా సంపూర్ణంగా మన శరీరానికి రావాలి అంటే మామిడి పండు ఉంటుంది కదండి, మామిడి పండులో టెంక ఉంటుంది, టెంకలో గుజురు ఉంటుంది కదా, ఆ పిక్క సీడ్ అంటారు కదా, ఆ సీడుని తీసి ఎండేసి పొడిచేసి మనం ఆ గాజు సీసాలో కానీ భద్రపరుచుకున్నట్లయితే ఆ పొడి ఉదయము సాయంత్రం ఒక అర చెంచా ఏ కూరలో కానీ రెండు చెంచాలైనా తిన్నా ఏమవదు. దాంట్లో మంచి యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి, అలాగే ఫైబర్ ఉంటుంది, అలాగే అన్ని రకాలు ఉంటాయి. కొంతవరకు బీ ట్వెల్వ్ అనేది మనకు అందుతుందండి. మామిడి పండులో ఉండే టెంకలో ఉండే పిక్క అది సీడ్ అంట. ఆ సీడ్ని అది మార్కెట్లో కూడా దొరుకుతుంది. వంద గ్రాములు ఎనభై రూపాయల నుండి డెబ్బై వంద రూపాయల వరకు అమ్ముతున్నారు. అది కూడా కొనుక్కొని యూజ్ చేయొచ్చండి. పుష్కలంగా బీ ట్వెల్వ్ మనం మెయింటెనెన్స్ చేసినట్లయితే మనకి మతిమరుపు ఉండదు, లో బీపీ ఉండదు, అలాగే రక్తం తగ్గుదల ఉండదు. మనకి సంపూర్ణంగా మన బాడీ, రక్తమే మన బాడీకి అవసరం, ప్రాణవాయువు రక్తం. ఆ రక్తము ప్లేట్లెట్స్ సమపాల్లో మెయింటెనెన్స్ చేస్తుందన్నమాట. కనుక బీ ట్వెల్వ్ ఏ ఇంజక్షన్లు చేస్తే ఏ ట్యాబ్లెట్లు చేస్తే వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తే చెప్తారు. దానికి కొన్ని పరీక్షలు ఉన్నాయి. ఒక్కొక్క ల్యాబ్ ఒక్కొక్క కొలమానాల ప్రకారం టెస్ట్ ఇస్తారు. దాని ప్రకారంగా మనం ముందుకెళ్ళినట్లయితే మనం ఆరోగ్యం మనం కాపాడుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. విటమిన్స్ మనకు కావాలి. ప్రతి వీడియోలో అదే చెప్తున్నాను. సప్లిమెంట్లు ఏవైతే ఉన్నాయో ట్యాబ్లెట్లు, ప్రతి సప్లిమెంట్ కూడా మనం జాగ్రత్తగా వాడుకోవాలి. సప్లిమెంట్లు కరెక్ట్గా యూజ్ చేయకపోతే మన శరీరం బలహీనం అయిపోద్దండి, ఏదో ఒక లోపం వస్తుంది. అన్ని పరీక్షలు డబ్బులుంటే చేసుకోవాలి. దాని ప్రకారం లేనప్పుడు కొన్ని సిమ్టమ్స్ మనకు కనబడేటప్పుడు దాని ప్రకారం డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే డాక్టర్ గారు సజెషన్ చేస్తారు. మీరు ఎన్వి ఎక్కువ తినండి, బీటలు నీ ఎన్వి ఎక్కువగా తిన్నట్లయితే కొంతవరకు రికవర్ అవుతుంది. కనుక మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని నా ఆశ అండి. మరొకసారి మీ అందరికీ నా వందనాలు. మరొకసారి కలుద్దామండి.